హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నా వంట వచ్చేసి తోటకూర అండి. తోటకూర అంటే అందరూ తింటారు, ప్రతి ఇంట్లో అందరికీ ఇష్టము. ఎంత తిన్నా కూడా బోర్ కొట్టదు, ఎన్నిసార్లు చేసినా కూడా బోర్ కొట్టదు. కాస్తంత ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వెల్లుల్లి వేసుకొని దోరగా వేయించుకోవాలండి. చాలా సింపుల్, జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మనకి ఈ కర్రీ అయిపోతుంది. కాకపోతే నేను టూ మినిట్స్లో మీకు వీడియో పెట్టానండి. తోటకూర వేసుకుందామండి. తోటకూర అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో అందుబాటులో దొరుకుతుందండి. పల్లెటూరులో కానీ సిటీలో కానీ ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా దొరికే ఆకుకూర అంటే తోటకూరనేనండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీ ఇంట్లో కూడా అందరూ ఇలానే చేస్తారా తోటకూర? నేనైతే ఇలానే చేస్తానండి. ఈ సింపుల్గా చేస్తేనే టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఉడికిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుందామండి. వేసుకొని కలుపుకున్నాక ఆనియన్స్ కూడా ఉడకాలండి. ఉడికిన తర్వాత లాస్ట్ ఫైనల్గా మనకు తగినంత సాల్ట్ వేసుకుందామండి. అంతే, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక కాసేపు ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయిపోతుంది తోటకూర. మీకు తెలిసిన తోటకూరలో ఎన్ని వెరైటీస్ కర్రీస్ ఉన్నాయో కామెంట్ చేయండి. Thotakura curry ఉడికిందండి, రెడీ అయింది. నెక్స్ట్ దింపుకొని మనం బౌల్లో కర్రీ వేసుకుందామండి. Thank you for watching this video. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే కామెంట్ పెట్టండి. మీరు ఇలా చేస్తారని అనుకుంటున్నానండి నేను.